వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనం స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆయుర్వేదం ప్రకారం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునరుజ్జీవన కార్యక్రమాలు చురుగ్గా చేస్తాయి. సంప్రదాయం ప్రకారం స్నానం చేసినప్పుడు మనసుతో పాటు శరీరాన్ని పునరుజ్జీవితం చేస్తుంది. ఈ సందర్భంగా స్నానాల్లో ఎన్ని రకాలున్నాయి, ఏ సమయంలో స్నానం చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేయడాన్ని రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి ఉదయం ఎనిమిది గంటల లోపు స్నానం చేయండి. అలా కుదరకపోతే సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయాలి. శాస్త్రాల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తే కష్టాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారి తీసే అవకాశం ఉంది. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు గంటల మధ్య స్నానం చేయడం ముని స్నానం లేదా సాధువుల అభ్యంగన స్నానం అంటారు. స్నానం చేయడానికి అత్యంత అనుకూలంగా ఉండే ఈ వేళ ఇదొకటి. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల మీకు ఆనందం, మంచి ఆరోగ్యం, వ్యాధుల నుంచి ఉపశమనం, రోగనిరోధక శక్తి, తెలివితేటలు, ఏకాగ్రత పెరుగుతాయని గ్రంథాల్లో పేర్కొనబడింది. ప్రతిరోజు ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్య శరీరాన్ని శుభ్రం చేసుకోవడాన్ని దేవస్నానం లేదా దేవతల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల మీకు కీర్తి, శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, సౌకర్యవంతమైన జీవితం లభిస్తుంది. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మనం సాధారణంగా చేసే స్నానం సమయం. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల అదృష్టం, ఐక్యత, సంతోషం పెరుగుతాయని ధర్మశాస్త్రంలో వివరించబడింది. శాస్త్రాల ప్రకారం మగవారు ప్రతిరోజు తలస్నానం చేయొచ్చు. అయితే అలా కుదరని వారు బుధవారం తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అలాగే స్నానం చేసే సమయంలో నగ్నంగా ఉండకూడదు. ఒంటి మీద కనీసం ఏదైనా గుడ్డ ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వేదాల ప్రకారం నీటిలో అగ్నిదేవుడు ఉంటాడు కాబట్టి మరి నగ్నంగా స్నానం చేస్తే అగ్నిదేవునికి కోపం వచ్చి మీపై ఆగ్రహిస్తారు. మరోవైపు స్నానం చేసిన తర్వాత చాలా మంది మగాళ్ళు శరీరాన్నంతా టవల్తో శుభ్రం చేసుకుని దాని నడుముకు చుట్టుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల దరిద్రం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రం పొడిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే మీరు తుడుచుకున్న టవల్ని పూర్తిగా పిండేసి కట్టుకోవాలి. లేకపోతే పూర్తిగా తడిగా ఉండే వస్త్రాన్ని కట్టుకోవచ్చు. శాస్త్రాల ప్రకారం మహిళలు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరమే లేదు. అయితే బుధవారం రోజున తలస్నానం చేయొచ్చు. మీ ఇంట్లో నియమం ప్రకారం శుక్రవారం కూడా తలస్నానం చేస్తారా? అయితే చేయొచ్చు. ఒకవేళ టవల్ కట్టుకుని స్నానం చేస్తే దాని కింద నుంచి తీయకుండా కేవలం పైనుంచి మాత్రమే తీయాలి. ఎందుకంటే ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు కూడా పైనుంచి మాత్రమే వస్త్రాలు తీస్తారు. అలాగే మీరు స్నానం చేసే బాత్రూమ్ ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా చేయడం వల్ల శనిదేవునికి, అంగారకుడికి ఆగ్రహానికి గురవుతారు. దీంతో మీకు చెడు ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు ఉంది. అలాగే స్నానం చేసిన తర్వాత బకెట్లో నీటిని మిగిల్చకుండా ఖాళీ చేస్తారు. అలా చేయకుండా స్నానం ముగిసిన తర్వాత బకెట్లో కొంత నీరు నింపి పెట్టాలి. లేదా ఖాళీ బకెట్ ని తలకిందులుగా అంటే బోర్లా ఉంచాలి.